నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, telangana federal నుంచి. ఢిల్లీలో రేవంత్ రెడ్డి పర్యటన ఒక రెండు సిగ్నల్స్ పంపించినాయి. అదేమిటంటే, ఒకటేమో సొంత పార్టీలో రేవంత్ వ్యతిరేకులకు, రెండోది ఏంటంటే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు హరీష్ రావుకి. ఇందుకు సిగ్నల్స్ ఏమిటంటే, కేటీఆర్ కొద్ది రోజులుగా ఏం ప్రచారం చేస్తున్నారంటే, ఢిల్లీలో రేవంత్ రెడ్డిని ఎవరు దేకటం లేదు, రాహుల్ గాంధీ అసలు అపాయింట్మెంటే ఇవ్వటం లేదు, ప్రియాంక సోనియా గాంధీ వాళ్ళు ఎవరు పట్టించుకోవటం లేదు, తొందరలోనే రేహ రేవంత్ పదవి ఊడిపోతుంది, ఎవరు పట్టించుకోరు రేవంత్ని, వేస్ట్ అని ఇట్లా రకరకాలుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాడు. ప్రెస్ మీటు, బహిరంగ సభలు, ఎక్కడ మాట్లాడినా పార్టీ సమావేశాల్లో కూడా ఇదే మాట్లాడుతున్నాడు. దీనికి ఊతం ఏమిటంటే, పార్టీలోనే రేవంత్ వ్యతిరేకులు కొందరు బహుశా అంతర్గతంగా కేటీఆర్కి ఏదో సమాచారం ఇస్తున్నట్లుగా అనుమానం ఉంది అందరిలోనూ. సో ఈ అంతర్గత సమాచారం తనకు అందుతున్న కారణంగానే కేటీఆర్ రేవంత్ను ఎద్దేవా చేస్తూ వ్యతిరేకంగా రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. వీటన్నింటికి ఫుల్ స్టాప్ పడేటట్లుగా రేవంత్ తాజా ఢిల్లీ టూరు అనేక సంకేతాలు పంపించినాయి. ఆ సంకేతాలు ఏమిటంటే, బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా అసెంబ్లీ తీర్మానం చేయడం, గవర్నర్కు ఆర్డినెన్స్ పంపించడం అందరికీ తెలిసిందే. వీటన్నిటినీ కూడా ఒక సమ్మప్ చేసి రేవంత్ ఇందిరా భవన్లో, అంటే ఇందిరా భవన్ అంటే ఏఐసిసి హెడ్ క్వార్టర్స్, అందులో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. సుమారుగా ఒక అర్ధ గంట సేపు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరిగింది. దానికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు ఏఐసిసి అధ్యక్షుడు Mallikarjuna Kharge, A I C C general secretary K C Venugopal లాంటి కీలకమైన నేతలందరూ హాజరయ్యారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరుగుతున్నంతసేపు వాళ్ళు చాలా ఓపికగా అక్కడ కూర్చున్నారు. అలాగే దాని తర్వాత రా రేవంత్ ప్రసంగాన్ని కూడా వాళ్ళు చాలా ఆసక్తిగా విన్నారు. అంటే దాదాపు ఒక గంట సేపటికు పైగా రేవంత్ వాళ్ళందరి అటెన్షన్ తన వైపు తిప్పుకున్నారు. ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే ఇంట్లో కాంగ్రెస్ పార్టీలోని కీలకమైన నేతలు, కొంతమంది ఏఐసిసి నేతలు, అలాగే telangana కు సంబంధించిన అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు కొండా సురేఖ లాంటి బీసీ మంత్రులు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా సమావేశమయ్యారు. దానికి కూడా మల్లికార్జున ఖర్గే ఇంట్లోనే జరిగింది కాబట్టి ఆయన ఎలాగో ఉంటారు. ఆయనతో పాటు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, కేసీ వేణుగోపాల్ కూడా హాజరయ్యారు. అక్కడ కూడా దాదాపు గంటకు పైగా మీటింగ్ జరిగింది. అంతసేపు ఓపికగా రాహుల్ గాంధీ, రేవంత్ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అంటే ఈ ఇందిరాభవన్లో జరిగిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయినా, ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే ఇంట్లో జరిగినటువంటి బీసీ నేతల సమావేశంలో అయినా కానీ కనిపించినటువంటి దృశ్యాలు ఏమిటంటే, ఏఐసిసిలో ముఖ్యంగా రాహుల్ గాంధీ దగ్గర రేవంత్ పట్టు ఏమాత్రం సడలలేదని చాటి చెప్పింది. దీనివల్ల ఏమైందంటే రేవంత్ వ్యతిరేకులు, ముఖ్యంగా కేటీఆర్ లాంటి వాళ్లకు రాహుల్ అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు, రేవంత్ పదవి ఊడిపోతుంది అనేటువంటి వ్యాఖ్యలన్నీ గాలి మాటలని దానికి ఫుల్ స్టాప్ పడేటట్లుగా కనబడింది. Thank you.